జరగాలి, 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 జరగాలి. జోహార్ అమరవీరుడా. జరగాలి, జరగాలి.
యువత అంతా కూడా మేమందరం కూడా మేము చదువుకున్నప్పటి నుంచి కూడా అందరం కలిసి ఇప్పుడు ఆయన ఒక మా సీనియర్గా ఆయనను మేమందరం ఆదర్శంగా తీసుకొని మేమందరం కూడా ముందుకు వచ్చే పరిస్థితి ఆ రోజు ఈ యొక్క గ్రామంలో ఉంది, పత్తికొండలో. అలాంటి వ్యక్తి ఏఎస్ఓగా ఆయన పనిచేసేటప్పుడు ఒక కీలకమైన కేసులో ఈయన ఒక వాంగ్మూలం అనేది కూడా ఒక ఇంపార్టెంట్ తీసుకున్న క్రమంలో కూడా ప్రభుత్వానికి తెలిసింది ఈ యొక్క కేసు ఒక ఇంపార్టెన్స్ ఏంటి, తర్వాత ఇప్పుడు వైసీపీలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది. అలాంటి వ్యక్తికి కనీసం సెక్యూరిటీ ఇవ్వకోకుండా ఇప్పుడు ఒకసారి వాంగ్మూలం తీసుకున్న తర్వాత ఇంకోసారి వాంగ్మూలం తీసుకున్న తర్వాత ఒక ప్రోటోకాల్ అనేది ఉంటుంది. ఆ ప్రోటోకాల్ కూడా పాటించుకోకుండా ఈరోజు ఆయనది అంటే ఒక హత్య జరిగిందని చెప్పేసి ఇంతమంది ఆరోపిస్తున్నా కూడా దాని మీద దర్యాప్తు చేస్తున్నాం. మళ్ళీ దీంట్లో ఆత్మహత్య కోణం కూడా వెతకడం అనేది చాలా విచారకరం. దీని మీద ఇంతవరకే కూడా ప్రభుత్వం ఈ యొక్క కుటుంబాన్ని ఎలా ఆదుకుంటుంది అనేది కూడా చెప్పకపోవడంతో ఎంతోమంది నిజాయితీ గల యువతలో ఇది ఒక ఆందోళన నెలకొల్పే పరిస్థితి ఏర్పడింది. ఈరోజు ఉద్యోగస్తుల్లో కూడా ఇది నిజంగా మేము నిజాయితీగా పనిచేస్తే మా పరిస్థితి ఇలా ఉంటుందా, నిజాయితీగా ఉంటే మరి అకౌంటబిలిటీ అనేది ఎక్కడ ఉంది ఈ యొక్క దేశంలో అనేది ఒక ప్రశ్నార్థకం ఏర్పడే పరిస్థితి ఈరోజు సతీష్ గారు ఒక హత్య కేసులో మనకు నెలకొల్పింది. ఈ కుటుంబాన్ని ఆదుకోండి, 1 కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, ఆ కుటుంబంలో ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి, వారికి 5 ఎకరాలు కేటాయించాలి, వాళ్ళ పిల్లల బాధ్యత కూడా ఎలా అయితే ఇప్పుడు టెర్రరిజంలో ఒక ప్రాణాలు కోల్పోయినటువంటి.